Megastar Chiranjeevi Anil Ravipudi movie పైన భారీ హైప్ నెలకొన్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం షూటింగ్ జరుగుతుండగానే ఈ మూవీ ఓటీటీ డీల్ క్లోజ్ అయినట్టు టాక్ వినిపిస్తోంది. సాధారణంగా ఏదైనా మూవీ పూర్తయిన తర్వాతే ఓటీటీ డీల్ ప్రస్తావన వస్తుంది. సినిమా రిజల్ట్ను బట్టి ధర, స్ట్రీమింగ్ డేట్ నిర్ణయిస్తారు. ఈ మూవీ హిట్ అయితే నాలుగు వారాల తర్వాత ఓటీటీలోకి అందుబాటులోకి వస్తుంది. లేకుంటే అంతకంటే ముందుగానే స్ట్రీమింగ్ చేస్తారు. అయితే వీటన్నిటికీ భిన్నంగా megastar Chiranjeevi latest movie shooting జరుగుతున్నప్పుడే ఓటీటీ deal close అయిందనే టాక్ వినిపిస్తోంది. టాలీవుడ్లో వరుస హిట్లతో దూసుకెళ్తున్నారు డైరెక్టర్ అనిల్ రావిపూడి. ఈ ఏడాది సంక్రాంతికి వస్తున్నాంతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. ఈ మూవీ తర్వాత ఆయన చిరంజీవి హీరోగా ఓ మూవీ తెరకెక్కిస్తోన్న సంగతి తెలిసిందే. ఈ మూవీ అనౌన్స్మెంట్ వచ్చినప్పటి నుంచే భారీ హైప్ క్రియేట్ అవుతోంది. మెగాస్టార్ మూవీ అంటేనే ఓ ఎగ్జైట్మెంట్ ఉంటుంది. దానికి తోడు స్టార్ డైరెక్టర్ కాంబో కావడంతో అది రెండింతలు ఎక్కువైంది. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ దశలో ఉండగా ఈలోపే ఓటీటీ డీల్ క్లోజ్ అయినట్లు ఓ క్రేజీ న్యూస్ టీ టౌన్లో చక్కర్లు కొడుతోంది. ప్రముఖ ఓటీటీ ఈ మూవీ ఓటీటీ కోసం బిగ్ డీల్ని కుదుర్చుకున్నట్టు తెలుస్తోంది. యాభై ఐదు కోట్ల నుంచి అరవై కోట్ల మధ్య డీల్ కుదిరిందని సమాచారం. కాంబినేషన్ పైన నమ్మకంతోనే అసలు టీజర్ కూడా రిలీజ్ కాకముందే ఇంత ఆఫర్ చేసినట్లుగా టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం ఈ సంగతి హాట్ టాపిక్గా మారింది. స్టార్ హీరోస్ మూవీస్ కూడా కొన్నిసార్లు ఓటీటీ డీల్ విషయంలో తక్కువ ధరకు వెళ్లడం చూస్తుంటాం. ఒకవేళ సినిమా రిజల్ట్ అటు ఇటు అయితే ఆ ధర పడిపోవచ్చు. రీసెంట్గా రిలీజ్ అయిన మూవీస్ను ఓటీటీలో రిలీజ్ విషయంలో ఇదే ఇబ్బందులు ఫేస్ చేశాయి. కానీ చిరు మూవీకి మాత్రం షూటింగ్ జరుగుతుండగానే ఇంత భారీ ధర రావడం పైన ఇండస్ట్రీ వర్గాలు, ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. ఈ సినిమాలో మెగాస్టార్ ఒరిజినల్ నేమైన శివశంకర్ వరప్రసాద్ పాత్రలోనే ఆయన కనిపించనున్నట్లు తెలుస్తోంది. ఫుల్ లెంత్ కామెడీ ఎంటర్టైనర్గా ఈ మూవీ తెరకెక్కుతుండగా సంక్రాంతి అనే వర్డ్ మిస్ అయ్యేలాగా టైటిల్ ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం హైదరాబాద్లో షూటింగ్ జరుపుకుంటోంది.
ఇక ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ గెస్ట్ రోల్లో కనిపించనున్నారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా కన్ఫర్మ్ చేశారు. ఓ పాటలో కూడా వెంకీ కనిపిస్తారని తెలుస్తోంది. రమణ గోగులతో ఓ పాట పాడించగా చిరు కూడా ఓ పాట పాడారనే టాక్ వినిపిస్తోంది. చిరు సరసన నయనతార హీరోయిన్ గా నటిస్తుండగా Shine Screens Gold Box Entertainment banner పైన సాహు గారపాటి, సుష్మిత కొణిదెల నిర్మిస్తున్నారు. ఈ మూవీలో క్యాథరిన్, విటివి గణేష్, బలగం మురళీధర్ గౌడ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ అందిస్తుండగా వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ మూవీని రిలీజ్ చేయబోతున్నారు మేకర్స్.